మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Mannaలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. ఆదికాండము నలభై ఆరవ అధ్యాయము నాలుగో వచనము. నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను, అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చేదను. ప్రియ దైవజనమా, ఈ మాటలు ఐగుప్తుకు వెళ్ళుటకు సంశయిస్తున్న యాకోబుతో భయపడకుము అని బలపరుస్తూ దేవుడు చెప్తూ ఉన్నాడు. ఒకప్పుడు తన యవ్వన కాలములో తినుటకు ఆహారము, ధరించుకొనుటకు వస్త్రమును నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును అని మ్రొక్కుబడి చేసుకున్న యాకోబు ఇప్పుడు కరువులో పోషింపబడడానికి తన కుమారుని వద్దకు ఐగుప్తుకు వెళ్ళవలసి వచ్చినదని బహుశా సంశయిస్తూ ఉన్నాడేమో. ఆ స్థితిలో ఉన్న యాకోబును దేవుడు ఈ మాటల ద్వారా బలపరుస్తూ ఉన్నాడు. నీవు ఐగుప్తుకు వెళ్ళడానికి భయపడవలసిన అవసరం లేదు, నేను నీతో కూడా వస్తాను, నిశ్చయముగా నేను తిరిగి ఇక్కడకు తీసుకుని వస్తాను అని తన అభయాన్ని ఇస్తూ ఉన్నాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ చదువు కొరకు లేదా నీ ఉద్యోగరీత్యా లేదా నీ కుటుంబ పోషణ కొరకు నీవున్న స్థలము విడిచి వెళ్ళవలసి వచ్చినందుకు నీ ప్రాంతాన్ని, నీ ఇంటిని, నీ సంఘమును విడిచి వెళ్ళవలసి వస్తూ ఉందని దిగులు పడుతూ ఈ మాటలు వింటూ ఉన్నావా? అయితే ఈ దినం దేవుడు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఆ ప్రాంతానికి వెళ్ళడానికి భయపడవలసిన అవసరం లేదు. నీతో కూడా నీ దేవుడు వచ్చేవాడుగా ఉన్నానని తెలియజేస్తా ఉన్నాడు. రావడం మాత్రమే కాదు కానీ తిరిగి నీ నివాస స్థలానికి ఆయన తీసుకొని వస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి కలవరపడక, భయపడక, ఏ స్థలములో నీవు అడుగు పెట్టినా నీకంటే ముందుగా ఆయన గాయపడిన పాదము ఆ స్థలములో ఉంటుందని ధైర్యముగా ఉండమని ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాను. చూడండి, హోషేయ గ్రంథము పదకొండవ అధ్యాయము పదకొండవ వచనము. నేను వారిని తమ నివాసములలో కాపురముంతును, ఇదే యెహోవా వాక్కు. అక్కడికి నిన్ను తీసుకువెళ్ళిన దేవుడు నిశ్చయముగా ఒకానొక దినాన తిరిగి నీ నివాస స్థలానికి తీసుకుని వచ్చి అక్కడ నీవు కాపురం ఉండేలాగా చేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నమ్ముతున్నావా? నమ్మితే ఈ ప్రార్థనలో ఏకీభవించు. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు దేవా. విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి.
మరి ముఖ్యంగా ఈ మాటలు వింటున్న వారిలో ఎవరైతే మరొక ప్రాంతానికి వెళ్ళడానికి సంశయిస్తూ కలవరపడుతూ ఉన్నారో అట్టి ప్రతి ఒక్కరిని మీ కృపాహస్తాలకు అప్పగిస్తూ ఉన్నాను. వారు వెళ్ళుచున్న స్థలానికి వారితో కూడా మీరును వెళ్ళుచూ ఉన్నారని, నిశ్చయముగా ఒకానొక దినమున తిరిగి వారి స్వస్థలానికి తీసుకొని వస్తారని ఈ దినం మీరు మాట్లాడి వారిని బలపరిచిన విధానమును బట్టి మీకు వందనాలు. అటి కృప వారి జీవితాల్లో కనపరచి తిరిగి వారి నివాస స్థలముల్లో కాపురం ఉండేలాగా తీసుకొని రాగలిగిన నమ్మదగిన దేవుడవని నీ కృపాహస్తాలకు అట్టి ప్రతి ఒక్క బిడ్డను అప్పగిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: రెండు వేల గుర్రముల మీద రౌతులను ఎక్కించుటకు నీకు శక్తి ఉన్న ఎడల నేను వాటిని నీకిచ్చేదను అని హిజ్కియాతో పందెము వేసినది ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.